అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద dr. chittibotla madhusudhan శర్మని. మనం ఈ వీడియోలో అందరికీ అందుబాటులో ఉండేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సర్వసాధారణంగా తరచుగా ఉపయోగించేటువంటి ఆహార ద్రవ్యంలో ఉపయోగించేటువంటి వాము యొక్క ఔషధ గుణాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వాము, దీన్నే యవాని అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు. ఈ వాము ఒక ఆహార పదార్థంలో రుచి కొరకు, సువాసన కొరకు తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు జీర్ణమయ్యేందుకు వాడుకోవడమే కాకుండా అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలను కూడా చక్కగా అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు కూడా చక్కటి ఔషధంగా ఈ యొక్క వాము పనిచేస్తుంది. కాబట్టి కేవలం ఆహార ద్రవ్యంగా దీన్ని వాడుకోవడమే కాకుండా ఔషధంగా కూడా దీన్ని వాడుకోవడం వల్ల వివిధ రకాలైనటువంటి వ్యాధుల నుంచి చక్కటి పరిష్కారం మనకి దొరుకుతుంది. ఉదాహరణకి దద్దుర్ల సమస్య, దద్దుర్లనే అర్టికేరియా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారనమాట. ఈ దద్దుర్ల సమస్య చర్మం మీద వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిగా ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమందికి మరి ఒక్కొక్క సీజన్లోనే వస్తే, కొంతమందికి సీజన్తో నిమిత్తం లేకుండా సంవత్సరంలో ఎప్పుడైనా రావచ్చు. కొంతమందికి దేహంలో కొన్ని భాగాల్లోనే ఈ దద్దుర్ల సమస్య వస్తున్నట్లయితే, కొంతమందికి దేహమంతా దద్దుర్ల సమస్య రావచ్చు. కొంతమందికి ఈ యొక్క సమస్య వచ్చే ముందు దురద మొదలై తర్వాత దద్దుర్లు వస్తే, కొంతమందికి దద్దుర్లు వచ్చిన తర్వాత దురద వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ విధంగా కొంతమందిలో కొన్నాళ్ల పాటు వేధించి, పీడించి, బాధించి, ఇబ్బంది పెట్టి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే, కొంతమందిలో దీర్ఘకాలం పాటు కూడా ఇది వేధించి రకరకాల యాతనకు గురి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ సమస్య వల్ల కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఈ దద్దుర్ల సమస్య తగ్గేందుకు వామును వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక 100 గ్రాములు తీసుకొని దానికి 200 గ్రాములు బెల్లం కలిపేసేయాలి. అంటే వాము చూర్ణము 100 గ్రాములు, బెల్లము 200 గ్రాములు. ఈ రెండు పదార్థాలు బాగా కలిపేసేసి మిక్సీలో కలిపి కానీ, లేకపోతే రోలు ఇలాంటివి ఉంటే రోట్లో వేసి మెత్తగా దంచడం కానీ ఈ విధంగా చేసేసి రెండు పదార్థాలు కలిసినటువంటి యొక్క ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా సాయంత్రం ఒక్కసారి కుంకుడు గింజ ప్రమాణం ఉదయం ఒక్కసారి, కుంకుడు గింజ ప్రమాణము సాయంత్రం పూట ఒక్కసారి, లేదా అర టీ స్పూను ఉదయము, అర టీ స్పూను సాయంత్రము. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని చప్పరించి మింగడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు దేహంలో ఆ యొక్క వ్యాధిని కలిగించేటువంటి, ఆ యొక్క సమస్యను కలిగించేటువంటి, శరీరానికి హాని చేసేటువంటి పదార్థాల యొక్క ప్రభావాన్ని తగ్గించి, ఆ యొక్క పదార్థాల యొక్క ప్రభావాన్ని నిర్వీర్యపరిచి దద్దుర్ల సమస్య తగ్గేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అట్లే కొంతమందికి ఆకలి కాదు, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా చక్కటి ఆకలి కాదు కాబట్టి వాళ్ళు ఆహారం సరిగ్గా తీసుకోలేరు. ఆహారం సరిగ్గా తీసుకోకపోతే పోషకాహార లోపం రావడము, దీని యొక్క ప్రభావం చేత నీరసము, నిస్త్రాణ, బలహీనత ఇలాంటివి రావడము, అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి ఆ యొక్క ప్రభావం చేత చిన్న చితక అనేక రకాలైన జబ్బులు రావడము, దీంతోపాటు తరుణ వ్యాధులతో పాటు అనేక రకాలైనటువంటి దీర్ఘ వ్యాధులు కూడా ఇది పునాది అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి చక్కటి ఆకలి అయ్యి తీసుకున్నటువంటి ఆహారం కూడా బాగా జీర్ణమయ్యేందుకు వామును ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలంటే, వాము చూర్ణము ఒక 100 గ్రాములు తీసుకోవాలి. అంటే వామును వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక 100 గ్రాములు తీసుకోవాలి. ఇందులో 25 గ్రాములు ఉప్పు కలిపేసేయాలి. మనం ఇంట్లో వాడేటువంటి ఉప్పు కలిపితే సరిపోతుంది. లేకపోతే రాళ్ల ఉప్పు కానీ, అదేవిధంగా కల్లుప్పు కానీ ఏ ఉప్పు అయినా సరిపోతుంది అనమాట. కాబట్టి మన ఇంట్లో ఉండేటువంటి ఉప్పు ఒక 25 గ్రాములు, వాము చూర్ణము 100 గ్రాములు. ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి కానీ, సమస్య మరీ తీవ్రంగా ఉంటే రోజు మరొకసారి కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి రోజు ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే, భోంచేసేటప్పుడు మొదటి ముద్దలో పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క చూర్ణాన్ని, అంటే వాము పొడి అదేవిధంగా ఉప్పు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో ఆ యొక్క చూర్ణాన్ని ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు మొదటి ముద్దలో వేసుకొని, అవసరమైతే కాస్త స్వచ్ఛమైనటువంటి నెయ్యి కూడా కలిపేసి ఆ యొక్క మొదటి ముద్దను, అంటే ఔషధయుక్తమైనటువంటి మొదటి ముద్దను మనం తింటూ ఉండాలన్నమాట. అట్లే రాత్రిపూట కూడా తినాలి. మరి ఈ రోజుల్లో చాలామంది రాత్రిపూట అన్నం మానేసేటువంటి పరిస్థితి ఉండి పుల్కాలు, చపాతీలు, రోటీలు ఇలాంటివి తింటున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకైతే మరి ఈ యొక్క చూర్ణమే అందులో నంచుకొని తింటే సరిపోతుంది. అంటే రోటీ తింటారు, ఆ రోటీని ఈ చూర్ణంతో నంచుకొని తింటే సరిపోతుంది అనమాట. ఒక పావు స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ చూర్ణాన్ని ఈ విధంగా చేయడం వల్ల మంచి ఆకలి అవుతుంది. అదేవిధంగా తీసుకునేటువంటి ఆహారం బాగా జీర్ణం అవుతుంది, జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది. కాబట్టి దీనివల్ల చక్కటి ఆరోగ్యం వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అట్లే కీళ్ళ నొప్పుల్లో కూడా ఈ వాము చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో మరి చిన్న వయస్సులోనే కీళ్ళ నొప్పుల సమస్య మొదలయ్యి మరి క్రమక్రమంగా పెరిగి వేధించి పీడించి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి క్షేమదాయకమైనటువంటి ఔషధాలను వాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాల్లో వాము కూడా చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. వామును మరి ఈ యొక్క కీళ్ళ నొప్పులకి అట్లే మోకాళ్ళ నొప్పులకి ఎలా వాడుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు అంటే, వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే శొంఠి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల 150 గ్రాముల చూర్ణం తయారవుతుంది. ఈ 150 గ్రాముల చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని, అంటే బాగా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మరొక్కసారి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు కానీ లేకపోతే గది ఉష్ణోగ్రత వద్ద ఉన్నటువంటి నీళ్ళలో కానీ అర చెంచా పొడి అందులో కలిపేసి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఒక్క నెలకి సరిపోతుంది. ఈ యొక్క ఔషధము ఒక నెలకు వాడిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. మరి ఎక్కువ రోజులు వాడినప్పటికీ మరి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి క్షేమదాయకంగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క వాము. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి పద్ధతిలో వివిధ రకాలైనటువంటి వ్యాధులకు అంటే దద్దుర్లకు వాడుకోవచ్చు, ఆకలి బాగా అయ్యేందుకు, జీర్ణశక్తి బాగా అయ్యేందుకు వామును వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు కూడా వామును ఈ పద్ధతిలో ఔషధంగా మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. మరి ముందు ముందు కూడా ఈ వాముతో అనేక రకాలైనటువంటి ఈ యొక్క ఫార్ములాస్ ఎలా తయారు చేసుకుని సద్వినియోగం చేసుకుని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు కూడా మనం తెలుసుకోబోతూ ఉన్నాం. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాల్ని ఈ వామును ఉపయోగించి తయారు చేసుకుని ఆ మన అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.